హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చిన్న అరుణాచలేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళాను. ఇది ఎక్కడ ఉందో చెప్తాను. కొత్తగూడెం జిల్లాలో దుమ్ముగూడెం మండలంలోని నర్సాపురం గ్రామంలో ప్రధాన రహదారి పక్కనే నిర్మించిన దేవాలయం ఇది. ఈ దేవాలయాన్ని ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం, చిన్న అరుణాచలేశ్వర క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయం ముందు భాగంలో ఉన్న 21 అడుగుల సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. భద్రాచలం నుండి పర్ణశాల వైపు వెళ్ళే దారిలో ఉంటుంది ఈ దేవాలయం. ఈ దేవాలయం భద్రాచల రాముణ్ణి దర్శించుకున్న ప్రతి భక్తుడు ఇక్కడికి వచ్చి ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకొని వెళ్తారు. ఈ క్షేత్రంలో భారతదేశంలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా ప్రతిష్ఠించారు. అందువల్ల ఈ క్షేత్రానికి ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అని కూడా అంటారు. భక్తులు జ్యోతిర్లింగాలను స్వయంగా అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఈ క్షేత్రంలో ఉన్న మరొక విశిష్టత ఏమిటంటే, ప్రధాన దేవాలయంలో ఉన్న శివలింగాన్ని మీద 1000 శివలింగాలు ఇక్కడ చెక్కబడి ఉంటాయి. కాబట్టి ఈ శివలింగాన్ని సహస్రలింగం అని కూడా అంటారు. అరుణాచల గిరి ప్రదక్షిణ సమయంలో ఇక్కడ మనం దర్శించుకునే అష్టలింగాలు ఉన్నాయి. అష్టలింగాలు. ఈ లింగాలు ఇంద్రలింగం, అగ్నిలింగం మరియు వాయులింగం, యమలింగం, నైరుతిలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఈ లింగాలను మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. అరుణాచలంలో లాగానే ఇక్కడ కూడా మోక్ష మార్గం ఉన్నది. ప్రధాన దేవాలయానికి అరుణాచలగిరిగా భావిస్తూ ప్రదక్షిణ చేస్తుంటారు. ఇక్కడ ప్రదక్షిణలు చేసే సమయంలో చుట్టూ ఉన్న అష్టలింగాలను, ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకొని ప్రదక్షిణలు చేయవచ్చు. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తున్న అనుభవాన్ని మనం ఇక్కడ పొందవచ్చు. ఇక్కడ అష్టలింగాలు, లింగోద్భవమూర్తి, సూర్యనారాయణుడు, పంచముఖ అరుణాచలేశ్వరుడు, ఇవన్నీ ఇక్కడ ఇతర దేవతామూర్తులు కూడా ఉంటారు. ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం మనం చేసుకోవచ్చు. ఇవన్నీ చూశాక ఇక్కడ మనకు అద్దాల మేడ కూడా కనిపిస్తుంది. అద్దాల మేడ చూశాక శ్రీచక్రం లింగం కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మోక్ష మార్గాన్ని మీకు చూపిస్తున్నాను. ఇలా మోక్ష మార్గం నుంచి బయటికి వస్తే ఇక్కడ మోక్షం పొందుతామని ఇక్కడ భక్తుల నమ్మకం. మోక్ష మార్గం నుండి బయటికి వచ్చాక మనం ఇక్కడ కోటి లింగాలను కూడా దర్శనం చేసుకోవచ్చు. స్వయంగా మన చేతులతో విభూతితో అభిషేకం కూడా చేసుకోవచ్చు శివయ్యకి.
ఇక్కడ నుండి వరుసగా దర్శనం చేసుకొని భక్తులు స్వయంగా తమ చేతులతో ద్వాదశ లింగాలను అభిషేకం చేసుకొని తర్వాత ఇతర దేవతలను కూడా దర్శించుకుంటారు. ఇక్కడ మనకి నిత్య అన్నదానం కూడా ఉంటుంది. అన్నదాన సమయం మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల వరకు ఉంటుంది. చూడండి, మీకు అద్దాల మేడను చూపిస్తున్నాను. ఇదే అద్దాల మేడ. అద్దాల మేడను దర్శనం చేసుకొని అన్నదానానికి వెళ్తారు భక్తులు. మధ్యాహ్నం 12 నుంచి 3 గంటల వరకు అన్నదానం, నిత్య అన్నదానం జరుగుతుంది. మనం ఇల్లు కట్టుకోవాలన్న కోరిక ఉంటే రాయి మీద రాయి పెట్టి కూడా మనస్ఫూర్తిగా.